హలో, ఈరోజు నేను కోకోనట్ రైస్ చూపిస్తున్నా. అక్క చేశారు, చాలా యమ్మీగా వచ్చింది. మీకు కూడా రెసిపీ చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ సరుకులు ఉంటాయి కదా, అవి వేసేసుకుని తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అండ్ దాని తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. దాని తర్వాత బిర్యానీ ఆకు కూడా వేసుకుని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అండ్ దాని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. సో మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, మనం హ్యాపీగా కుక్కర్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ ఇది మసాలా ప్రిపేర్ చేసుకోవాలి, కొంచెమే అన్నమాట. పెప్పర్, ఇలాచి అండ్ కొంచెం అనాస పువ్వు వేసుకుని అది మసాలా, తర్వాత గరం మసాలా, అలాగే ధనియాల జీలకర్ర పొడి, ఈ మూడు కూడా కొంచెం కొంచెం వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ కోకోనట్ మిల్క్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనం కోకోనట్స్ అన్ని మిక్సీ పట్టేసి 2-3 సార్లు ఫిల్టర్ చేసుకోవాలి వాటర్ వేసుకుంటూ. సో ఇది 1:2 రేషియో వేస్తాం కదా జనరల్గా. సో ఇక్కడ ఏంటంటే ఒక కప్పు రైస్కి 1.5 కప్ కోకోనట్ మిల్క్ వేసి హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలన్నమాట. సో దాని తర్వాత పైన కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తే రెడీ అయిపోతుంది. సూపర్ యమ్మీగా వచ్చింది, చాలా కమ్మగా ఉంది. ఫుల్ వ్లాగ్ చూడండి, పైన ఒకసారి యాడ్ చేస్తాను ఇంకా క్లారిటీగా కావాలి అంటే. ఇక్కడ కొంచెం ఫాస్ట్గానే చెప్పాను, ఫాస్ట్గా కంప్లీట్ అవ్వాలి చిన్న వీడియో కాబట్టి.